దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట మీకు అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాము. మనం ప్రతిరోజు కూడా ప్రార్థన, ఏ ప్రార్థనకి దేవుని దగ్గర నుంచి ఎలా సమాధానం వచ్చింది అన్నదే మనం వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ప్రతిరోజు ప్రార్థన మీదే వాక్యాన్ని మనము వివరించుకుంటూ ధ్యానిస్తూ ఉన్నాం. కనుక ఆ ప్రార్థన అనేది ఎలా చేయాలి, ఏ ప్రార్థనకి దేవుడు ఏ సమాధానాన్ని ఇచ్చారు అన్నదే మన వాక్యం యొక్క సారాంశము. నేటి దినాల్లో ప్రార్థనను దుష్టుడు ఎత్తుకుపోతున్నాడు. క్రైస్తవ ప్రజలు, దేవుని ప్రజలు ప్రార్థన చేయకున్నా వారి అన్ని కార్యక్రమాలు జరిగిస్తున్నారు. కానీ ప్రార్థన అనేసరికి నీరసం, నిస్సత్తు, బలహీనత ఇవన్నీ వచ్చేస్తూ ఉన్నాయి. అందువలనే మరి ప్రార్థన చేయకపోతే మనం ఏం కోల్పోతున్నాం, ఎలా నష్టపోతున్నాం, ప్రార్థన చేస్తే దేవుని యొక్క హృదయం ఎలా స్పందిస్తుంది, కార్యాన్ని, అద్భుతాన్ని, దేవుని మహిమను మనం ఏ విధంగా చూడగలము అని ఒక్కొక్క ప్రార్థన కొరకు మనము దేవుని యొక్క వాక్యములోంచి ధ్యానిస్తూ ఉన్నాం. మరి నేటి దినాన అదే యొక్క ప్రార్థన మీద దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నాము. మరి నేటి దినాన ధ్యానిస్తున్న ఈ వాక్యం యొక్క సారాంశం ఏంటంటే, ఇద్దరు వ్యక్తుల యొక్క ప్రార్థన. దేవుడు ఎవరి ప్రార్థన విన్నారు? ఇద్దరు దేవుని మందిరానికి వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నారు. అసలు దేవుడు ఎలాంటి ప్రార్థనను ఆయన అంగీకరిస్తారు అన్నదే ఈ యొక్క వాక్యం యొక్క సారాంశం. కనుక మనం వాక్యంలోనికి వెళ్దాము. లూకా సువార్త 18వ అధ్యాయము 10వ వచనం నుంచి 14 వచనాలు చదువుతాను. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు 2 మారులు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళినని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడిననియు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడిననియు చెప్పెను. హల్లెలూయా. ఎవరు చెప్పారండి ఈ ఉపమానము? చూద్దాం 9వ వచనంలో, తామే నీతిమంతులమని తమను నమ్ముకొనిన ఇతరులను తృణీకరించి కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. ఎవరు ఈ ఉపమానం చెప్పారంటే యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు ప్రభువారు నేనే నీతిమంతుడను, నేను పాపము లేని వంటి వ్యక్తిని అని ఎదట ఉన్న వంటి వారిని చులకన భావముతో చూస్తున్న పరిసయ్యుల కొరకు ఆయన ఈ ఉపమానాన్ని చెప్పారు. ఈ ఉపమానంలో పరిసయ్యుడు, సుంకరి ఇద్దరు కూడా దేవాలయానికి వెళ్ళారంట. దేవాలయంలో మనస్సులో ఆ పరిసయ్యుడు ప్రార్థన చేసుకుంటున్నాడు. ఏమనంటే, నేను చోరులైనను కాదు, అన్యాయస్తుడను కాను, వ్యభిచారిని కాను, ఇతరుల వలనే కాక ఈ సుంకర వలనైనను ఉండకుండునందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అతడు అలాగా దేవునికి ప్రార్థన చేశాడు. నన్ను అంత పరిశుద్ధుడిగా, పవిత్రుడిగా దేవా నువ్వు నిలబెట్టావు ప్రభా, నా పరిశుద్ధతను బట్టి, నా పవిత్రతను బట్టి, నా భక్తి జీవితాన్ని బట్టి నీకు వందనాలని ఎదుటి వ్యక్తిని వేలి పెట్టి చూపిస్తూ, ఆ వ్యక్తిలాగా నేను ఉండలేనందుకు నీకు స్తోత్రాలని ఎదుటి వ్యక్తిని చులకన భావంతో చిన్న చూపు చూస్తూ నేనే గొప్ప అనుకుంటూ తన తాను హెచ్చించుకొని ఎక్కడా దేవాలయంలో బహిరంగంగా నోరు తెరిచి చేయలేదు, కానీ తన హృదయములో చేసుకున్నాడట. హల్లెలూయా. అయితే సుంకరి దేవాలయంలోనికి వెళ్లకుండా బయట నిలబడి తన్ను తాను తగ్గించుకొని ఆకాశం వైపు కన్నులు ఎత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణించమని పలికెను. హల్లెలూయా. నన్ను కరుణించు ప్రభువా, నేను పాపిని తండ్రి, నాలో ఏమాత్రము పరిశుద్ధత లేదు నాయన అని దేవుని దగ్గర తను తను తాను తగ్గించుకుని దేవుని దగ్గర తన పాపాన్ని ఒప్పుకొని దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. అప్పుడు వారిద్దరి ప్రార్థనను దేవుడు చూసి అతని కంటే ఇతడు నీతిమంతుడయ్యాడట. పరిసయ్యుడి కంటే సుంకరి నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళాడట. అంటే నేనే నీతిమంతుడిని అనుకున్న పరిసయ్యుడు దేవుని దృష్టిలో నీతిమంతుడిగా లేడు. హల్లెలూయా. అందుకే దేవుని ప్రజలమైన మనము చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. మనం ఇతరుల వల్లే, అంటే అనేకుల వల్లే, లోకస్తుల్లో ఉన్నవంటి లోకస్తుల్లాగా మన మాటలు ఉండకూడదు. ఎవరిని వేలి పెట్టి చూపించకూడదు. యేసుక్రీస్తు ప్రభువారే మనకి మాదిరి. ఆయన ఎవరిని కూడా వేలి పెట్టి చూపించలేదు.
పాపాత్మురాలైన స్త్రీ యోహాను సువార్త 8వ అధ్యాయంలో మనం చూస్తాం. ఆమె పాపాత్మ వ్యభిచారం చేస్తూ పట్టబడింది. ఆమె అందరూ తలకు రాయి పట్టుకొని వచ్చారు కొట్టేయడానికి. కొట్టేసి చంపేద్దాం ఆమెని, మోషే ధర్మశాస్త్రం ప్రకారం చంపేయాలి అని చెప్పి రాయి పట్టుకొని వస్తే యేసు ప్రభువుని ఆమె ఆశ్రయించింది. హల్లెలూయా. అప్పుడు ప్రభువారు అంటారు, మీలో ఎవరైతే పాపము చేయలేదో వాడు మొదటిగా రాయి వేయండి, మీరందరూ రాళ్ళేస్తే ఆమె చనిపోదు. నేను నీతిమంతుడను, నేను పరిశుద్ధుడను, నాలో ఏ పాపము లేదని చెప్పి ఎవరైతే మొదట రాయి వేస్తారో ఆ ఒక్క రాయికే ఆమె చనిపోతుందని చెప్పినప్పుడు ఆయన నేల వంగి రాస్తా ఉన్నారు. అది వేరే ఆ వాక్యం. ఎందుకంటే ఆ మాటలు దానియేలు గ్రంథంలో ఉంటాయి మనకి. మెనే మెనే టెకెలు పరస అనేసి ఆ నెబుకద్నెజరు బెల్షస్సరు ఆయన యొక్క పేరు నాకు సరిగ్గా గుర్తులేదు. ఆ యొక్క పాపాన్ని అంటే ఆయన యొక్క త్రాసులో తూసేయటము, ఆ వేలు చేతి వ్రేలు వచ్చి గోడ మీద రాస్తుంది. ఇప్పుడు యేసుక్రీస్తు వారు అదే చేతి వ్రేలుతో నేను ఆ దేవుడనే అని చెప్పి ఆయన నేల మీద వంగని ఆ వేలుతో రాసేటప్పటికి వారికి ఆ వాక్యం గుర్తుకొచ్చి ఒక్కొక్కరు ఆ రాయిని అక్కడ పడేసి వెళ్ళిపోయారు. అప్పుడు యేసు ప్రభు వారు ఏమన్నారో తెలుసా? అమ్మా, నిన్ను ఎవరూ శిక్షించలేదా అంటే, లేదు ప్రభు, నేను కూడా నిన్ను శిక్షించను, ఇక మీదట ఎన్నటికీ నీవు పాపము చేయకని ఆమెకి ఖచ్చితంగా పాపాన్ని ఖండించి ఆమె నీతిమంతురాలుగా ప్రభువారు ఆమె పాపాన్ని క్షమించి ఆమెను పంపించారు. హల్లెలూయా. అంటే వాళ్ళందరూ కూడా ఆమెను చులకన భావంతో చూసి రాళ్ళిసిరి కొట్టాలనుకున్నప్పుడు అక్కడ సజీవుడిగా నిలబడిన ఆ యొక్క దేవాతి దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అక్కడ ఉన్నారు. ఆమె ఆయన పాద ఆశ్రయించింది. వెంటనే ఆయన అక్కడ తీర్పును తీర్చారు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఎందుకు ఈ వాక్యానికి ఆ వాక్యానికి కలిపి చెప్తున్నామంటే, దేవుని ప్రజలైన వంటి వారు చులకన భావంతో వేలి పెట్టి చూపించడం దేవునికి ఏమాత్రం ఇష్టముండదు. ఇక్కడ ఆయన ఉపమాన రీతిగా ఇటు రీతిగా చెప్పారు. అక్కడ క్రియారూపముగా యోహాను సువార్త 8వ అధ్యాయంలో క్రియారూపముగా వారందరికీ కూడా మాటలు చెప్పారు ఆయన. ఆయన మారని దేవుడు, నిన్న నేడు నిరంతరమును ఏకరీతిగా ఉన్నవాడు. మాట చెప్పి ఆ మాటతో వదిలిపెట్టేవాడు కాదు. ఇక్కడ ఉపమాన రీతిగా చెప్పారు ఆయన. సుంకరి ప్రార్థన చేశాడు. ఏమనంటే తను తాను తగ్గించుకొని, ప్రభువా నాకు సహాయం చేయి, నేను పాపిని, నన్ను కరుణించు అని అడిగినప్పుడు దేవుడు అతన్ని కరుణించాడు.
అక్కడ క్రియారూపంగా ఏమీ కూడా కనిపించలేదు. కానీ మనకి యోహాను సువార్త 8వ అధ్యాయంలో మాత్రం క్రియారూపంగా దేవుని యొక్క క్షమాపణ, ఏ వ్యక్తి అయితే నేను పాపము చేశానని ఆయన పాదాలు పట్టుకుంటారో, వేడుకుంటారో, ప్రార్థిస్తారో, అర్థిస్తారో, అడుక్కుంటారో వారి పాపములను క్షమించే దేవుడు. హల్లెలూయా. ఇప్పుడు ఈ సుంకరి నేను ఇంతగా తగ్గించుకొని తను తాను తగ్గించుకున్నాడు. పరిసయ్యుడు తను తాను హెచ్చించుకుంటున్నాడు. వారానికి 2 మార్లు నేను ఉపవాసం ఉన్నాను, నా యొక్క పనిలో వచ్చిన నా యొక్క ధనము అంటే అక్కడ ఉంటుంది, నా పనిలో వచ్చినదంతయు కూడా నీకు 10వ భాగం, నా సంపాదనలో వచ్చినదంతయు కూడా 10వ భాగము చెల్లిస్తున్నానని చెప్తా ఉన్నాడు. అంటే దశమ భాగాన్ని కూడా నేను తీస్తున్నాను, వారానికి 2 మార్లు ఉపవాసం ఉంటున్నాను, నేను తినడం మానేసి నా కడుపును కట్టుకొని కాల్చుకొని నేను ఉపవాసం ఉంటున్నానని తను దేవుని పట్ల చేసిన కార్యాలను, దేవుని దగ్గర తను చేస్తున్న ఆ యొక్క ప్రార్థన ఏ విధంగా ఉందంటే తను తాను హెచ్చించుకుంటూ, పోనీ తను తాను హెచ్చించుకున్నాడు, పక్కనున్న సుంకరిని వేలి పెట్టి చూపిస్తున్నాడు. వ్యభిచారినిగా లేను, ఈ సుంకరి వలె కూడా లేను అని వేలి పెట్టి చూపించి తను తాను హెచ్చించుకుంటున్నాడు. దేవుడు అలాంటి ప్రార్థనలు అంగీకరించడు. హల్లెలూయా. నువ్వెన్ని ఉపవాసాలుండు, ఎన్ని రాత్రులు పగలు ప్రార్థన చేయి, నీ పొరుగు వారిని, నీ ఇరుగు వారిని, నీ దగ్గర ఉన్న వంటి వాళ్ళని నువ్వు వేలి పెట్టి చూపించి నేను వాళ్ళలాగా లేను ప్రభువా, నీ కృతజ్ఞతాస్తుతులు ప్రభువా అంటే అలాంటి ప్రార్థనను దేవుడు అంగీకరించడు. దేవుడు ప్రార్థన అంగీకరిస్తేనే మనకి జవాబు వస్తుంది. హల్లెలూయా. లేకపోతే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంత ప్రార్థన చేసినా మనకి ప్రార్థనకి సమాధానం రాదు. లేకపోతే వారం రోజులు ఏకదాటిగా ఒకే రూమ్లో కూర్చొని మనం ప్రార్థన చేస్తూ ఆ సుంకరిలాగా లేను, వారిలాగా లేను, వీరిలాగా లేను, నేను పరిశుద్ధుడను, నేను నీతిమంతుడను, నేను నీకు ఉపవాసం ఉంటున్నాను, నీకు నేను కానుకలు ఇస్తున్నాను అని నువ్వు వారం రోజులు, నెల రోజులు, సంవత్సరం పాటు ఒకే రూమ్లో ఉండిపోయి నువ్వు ప్రార్థన చేసిన దేవుడు ఆ ప్రార్థన వినడు. ఎందుకంటే ఇవి నా మాటలు కాదు, దేవుని వాక్యము. హల్లెలూయా. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. తన్ను తాను తగ్గించుకోవాలి, విధేయత చూపించాలి. యెషయా గ్రంథంలో 58వ అధ్యాయంలో, 55వ అధ్యాయం అనుకుంటా, ప్రభువారు ఏమంటాడంటే, నేను మహోన్నతుడను, మహాగణుడను, ఆయనను వినయము గలవారి యొద్దను దీన మనసుల యొద్దను నేను నివాసము చేస్తున్నాను అంటాడు. హల్లెలూయా. మహోన్నతుడును మహాగణుడైన దేవుడు ఎవరి దగ్గర నివాసం చేస్తాడట? వినయము గల వారి యొద్దనను దీన మనసుల వారి యొద్దనను నివాసము చేస్తాడట. అంటే మనకి దీన మనసు ఉండాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలాంటి పాపినైనా క్షమించగలిగిన దయగలిగిన హృదయం ఆయనది. ఇక్కడ దేవుడు ఏం చూస్తున్నాడు? ఆ యొక్క పరిసయ్యుడి యొక్క పైరూపాన్ని చూస్తున్నాడా? పరిసయ్యుడి యొక్క అంతరంగాన్ని చూస్తున్నాడు. హృదయములో ప్రార్థన చేశాడట. తనలో తాను ప్రార్థించెను అని ఉంది అక్కడ వాక్యంలో. అంటే తన హృదయములో, తన అంతరంగములో దేవునితో ఏ విధంగా మాట్లాడుతున్నాడో ఆ విధానాన్ని చూశాడు. దాన్ని త్రోసిపుచ్చేశాడు ఆయన. వెళ్ళిపో పక్కకి, నీవు నీతిమంతుడవు కావు, నువ్వెన్ని చేయి, నువ్వు నీతిమంతుడు కావు. ఇదిగో ఆకాశం వైపు కన్నులు ఎత్తడానికి కూడా నాకు యోగ్యత లేదు ప్రభువా, నీ సన్నిధిలో అడుగు పెట్టడానికి కూడా నాకు యోగ్యత లేదు, నేను పాపిని, నన్ను కరుణించు ప్రభువా అని ప్రార్థన చేసిన సుంకరి ప్రార్థన ఆయన విన్నాడు. అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి ఇంటికి వెళ్ళాడని అక్కడున్న పరిసయ్యులతో వాళ్ళతో ప్రభువారు చెప్తా ఉన్నారు. కనుక మనం కూడా మన జీవితంలో అట్టి రీతిగా తగ్గించుకుని ఎవరిని వేలి పెట్టి చూపించి నువ్వు ఈ తప్పు చేసావు, నువ్వు ఈ తప్పు చేసావు, నువ్వు పాపివి, నువ్వు పాపివి అని చూపించి చెప్పకూడదు. ఒక్కసారి వారికి మనం యేసుక్రీస్తు వారి వలె మనం ఆయన పోలికలో ఆయన స్వరూపంలో ఉన్నాం కనుక క్రీస్తు యేసునకు కలిగిన మనసును మీరును కలిగి ఉండండి అంటాడు పిలుపు. అలాంటి మనసు మనకి ఉండి మన పట్ల ఎవరైనా తప్పు చేసినా, అమానుషంగా ప్రవర్తించిన ఆ వ్యక్తిని క్షమించే మనసు మనకు వచ్చి మనల్ని మనం తగ్గించుకొని ఆ వ్యక్తి రక్షణ కొరకు మనం ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థన ఖచ్చితంగా సమాధానాన్ని ఇస్తాడు. అప్పుడు నీతిమంతుల లిస్టులోనికి మనం వెళ్తాం. అబ్రహాము దేవుని నమ్మెను, అతనికి నీతిగా ఎంచబడెను. దేవుని నమ్మితే నీతిమంతులము అని మనం చెప్పుకుంటాం. నేను చాలాసార్లు చెప్పాను ఆ వాక్యం. కానీ మన క్రియలను బట్టి కూడా మనం నీతిమంతులుగా తీర్చబడతామని ఇక్కడ లేఖనం సెలవిస్తాం. అలాంటి మనసు, తగ్గించుకునే మనసు మనం కలిగినప్పుడు దేవుడు మనల్ని మన ప్రార్థన అంగీకరించి మనల్ని నీతిమంతులుగా ఇంకా పరిశుద్ధులుగా ఆయన తీర్చిదిద్ది మనల్ని ఇంకా ఒక మెట్టు ఎక్కిస్తారు ఆయన.
హల్లెలూయా. కనుక నేను ఉపవాసం ఉన్నాను ప్రభా, నేను ఇస్తున్నాను ప్రభా, నేను పంచుతున్నాను ప్రభా, నేను అది ఇస్తున్నాను ప్రభా, అలాంటివి ఏవి కూడా ఉండకూడదు మన హృదయంలో. దేవుడు నాకు ఇచ్చాడు. యోబు గారు ఏమంటాడండి? యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకున్నాను. దేవుడు నాకు ఇచ్చాడు, నేను పంచాను, అంతే, అంతవరకే. ఆయన ఇవ్వకపోతే నువ్వు పంచలేవు, నువ్వు ఇవ్వలేవు. అలాగా నిన్ను నువ్వు తగ్గించుకొని నువ్వు ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగినప్పుడు నువ్వు నీతిమంతుడిగా, నీతిమంతురాలిగా నీ గృహములో, నీ కుటుంబంలో, నీ సంఘములో, నీ గ్రామములో, నీ వీధిలో, నీ గ్రామంలో, నీ పట్టణములో నువ్వు వర్ధిల్లుతూ ఉంటావు. నువ్వు అడుగుపెట్టిన ప్రతి స్థలాన్ని దేవుడు దీవిస్తాడు. కనుక మనం అలాంటి ప్రార్థన చేసినప్పుడు, దేవునికి అంగీకారమైన ప్రార్థన మనం చేసినప్పుడు దేన్నైనా సాధించగలుగుతాము. హల్లెలూయా. మెప్పు కలిగినప్పుడు, తల్లి తండ్రి సంతోషించినప్పుడు బిడ్డ ఏది అడిగినా వాళ్ళు ఇచ్చేస్తారు. మన పరలోకపు తండ్రి అయిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనం సంతోషపెట్టే ప్రార్థన చేసినప్పుడు మనం ఏది అడుగుతామో అది ఆయన ఇచ్చేస్తాడు. హల్లెలూయా. కనుక మనం అలాంటి ప్రార్థన చేసి మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థన చేసి దేవుడిచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకుందాం. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు మాట్లాడినందుకు వందనాలు. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయం దయచేయండి ప్రభువా. నీ మందిరంలోనికి ఇద్దరు వ్యక్తులను నాయన నీవు సాదృశ్యంగా చూపించావు నాయన. అయ్యా, పరిసయ్యుడు ప్రార్థన మీరు త్రోసివేశారు తండ్రి. సుంకరి ప్రార్థన మీరు విని అయ్యా అతనికున్న సుంకరత్వ పాపాన్ని తొలగించి అతని నీతిమంతుడిగా తయారు చేసి అతని ఇంటికి అతను పంపించారు. దేవా, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడునని ప్రభా నీవు నీ ప్రజలతో మాట్లాడి ఉన్నారు తండ్రి. మీ మాటలు మేము ధ్యానించామయ్యా. అయ్యా, మేము కూడా క్రీస్తు యేసునకు కలిగిన మనసును కలిగి నీవెలాగైతే నాయన తగ్గించుకున్నావో అయా పరలోకంలో దేవునితో ఉండవలసిన మహాభాగ్యాన్ని విడిచిపెట్టి దాసుని స్వరూపాన్ని ధరించుకొని నీవెలాగైతే తగ్గించుకున్నావో అలా మేము కూడా తగ్గించుకొని ప్రభా మాలో క్రీస్తును అనేకులకి చూపించేలాగున అట్టి కృప మాకు సహాయము దయచేయండి. అట్టి ప్రార్థన విన్నపములు మాకు అనుగ్రహించమని దేవా విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless.